ఏపీలో మరో ఘట్టాన్ని దాటడానికి షర్మిల సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటివరకు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అదేవిధంగా టీడీపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు బలంగా ఉన్నటువంటి నేపథ్యం చూసాం. సో విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోద్ది రానున్న రోజుల్లో అనే విధంగా ఉండేది. దాన్ని చెక్ పెట్టే విధంగా ఏపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిలను తీసుకురావడం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి సీనియర్ నాయకులందరినీ పార్టీలో మరొకసారి పార్టీలో కీలక బాధ్యతల్లో తీసుకురావడం, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని కాంగ్రెస్ ఏపీసీసీ అధ్యక్షులుగా ఆవిడ ప్రయాణం కొనసాగించడం. సో ఇది కాంగ్రెస్ పార్టీ మెయిన్ రోలు. ఇదే కీగా షర్మిల ముందుకెళ్లాలనుకున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో షర్మిల తాను పోటీ చేసేటువంటి కడప పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి పూర్తిగా ఎన్నికల నోటిఫికేషన్ నుంచి కూడా ప్రచారానికి ఇచ్చినటువంటి అన్ని రోజులు కడప కేంద్రంగా, పార్లమెంటు కేంద్రంగా రాజకీయాలు చేశారు. తర్వాత ప్రచారాలు చేశారు, అభ్యర్థుల తరపు నుంచి ప్రచారాలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థుల్ని పోటీలో నిలబెట్టారు. ఎవరికి ఆవిడ మద్దతుగా వెళ్ళలేదు, అంటే పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడ ప్రచారం చేయలేదు. అక్కడ కడపలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అవినాష్ రెడ్డి మీద ఆవిడ ఓటమిని చూశారు. అంటే అవినాష్ రెడ్డి ఓటమి కోసం షర్మిల అక్కడికి వెళ్ళారు, కడప వెళ్ళారు. సో అక్కడ అవినాష్ రెడ్డి చేతుల్లో ఓడిపోయి మళ్ళా రిటర్న్ వచ్చినటువంటి నేపథ్యం. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక బాధ్యతలు వచ్చిన తర్వాత ఆవిడ మొదటిగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ 175 స్థానాల్లో పోటీ చేయడం, కొన్ని స్థానాలైనా అంటే ఓట్లు మెజారిటీ ఓట్లైనా సంపాదించాలనుకోవడం, అంటే భవిష్యత్ కాంగ్రెస్ పార్టీ బతికించుకోవడానికి. సో అదే టైంలో ఆవిడ కడప నుంచి పోటీ చేయడం, అక్కడ కడప వివేకానందారెడ్డి హత్య సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉందో ఆ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలగటం, తీసుకెళ్లాలని ప్రయత్నం చేయడం, తీసుకెళ్ళగలగటం, ఈ రెండు అంటే సౌభాగ్యమ్మ నుంచి ఒక పాత్ర పోషించడం, సునీత నుంచి ఒక పాత్ర పోషించడం, అదేవిధంగా ఆవిడ గెలుపుకి సంబంధించినటువంటి ఒక విధానాన్ని, ఒక సర్కిల్ని ఆవిడ బాగానే మెయింటైన్ చేశారని చెప్పుకోవచ్చు. అయినప్పుడు కూడా ఆవిడ అక్కడ ఓడిపోవడం. ఇంకో అంశం ఇందులో ఆవిడ పూర్తిగా 175 స్థానాల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల తరపు నుంచి పోటీ చేయకపోవడం, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మాత్రం ఆవిడ రాష్ట్రం అంతా తిరగటం, నిరసన తెలియజేయడం వరకు ఓకే. కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సంబంధించినటువంటి అంశంలో ఆవిడ పూర్తి అంటే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున ప్రచారం చేయలేకపోవడం ఆవిడ మైనస్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మరొకసారి షర్మిల తన మార్కు రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరొకసారి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు అని ఆవిడ నిర్వహించినటువంటి మీడియా సమావేశం ద్వారా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పార్టీలు రెండు, ఒకటి tdp, రెండు YSRCP. 39.7% ఓట్ బ్యాంకుతో దాదాపు కోటి పైనే ఓట్లు సంపాదించినటువంటి వైఎస్ఆర్సీపీ 57% ఓట్ బ్యాంక్తో దాదాపుగా కూటమితో 164 స్థానాలు సంపాదించినటువంటి tdp. So ఇక్కడ పర్సంటేజ్లో భాగంగా చూసినట్లయితే కనుక 2% దాటినటువంటి షర్మిల మీడియా సమావేశం నిర్వహించి రానున్న రోజుల్లో, అంటే ప్రస్తుత ప్రభుత్వం ఛార్జ్ తీసుకున్న నెల రోజుల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, అమలు చేసినటువంటి విధి విధానాలు, అంటే తీసుకున్న నిర్ణయాలు ఆ విధి విధానాల గురించి ప్రశ్నించడం మొదలుపెట్టారు. కానీ ఇక్కడ 39% ఓట్ బ్యాంక్తో కోటి ఓట్లు సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పార్టీ అధ్యక్షుడు కానీ, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో సీనియర్స్, పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ దీని గురించి మాట్లాడకపోవటం. అంటే ఇక్కడ వీళ్ళు ఇంకా సమయం ఉంది, ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఒక 6 నెలల్లో వాళ్ళ విధానాలని ప్రశ్నించాలి అనుకుని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉన్న మరొక పార్టీ వైఎస్ఆర్సీపీ సమాలోచనలో ఉన్న టైంలో అసలు పరిపాలన మొదలు పెట్టక ముందే పూర్తిగా షర్మిల ప్రశ్నిస్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఒక అంశాన్ని మాత్రం షర్మిల చాలా స్పష్టంగా చెప్తుందని చెప్పుకోవచ్చు. అది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి వదిలేస్తున్నటువంటి పాత్ర ఏదైతే ఉందో అది షర్మిల పోషించేదానికి సిద్ధంగా ఉన్నారు రానున్న రోజుల్లో అని చెప్పని చెప్పకనే చెప్తున్నటువంటి అంశంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తాను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్స్తో కలిసి పనిచేసేటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కావాల్సినటువంటి యాక్టివిటీస్ని ఆవిడ తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. మరో పక్క నుంచి చూస్తే 6 నెలల సమయం లోపు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే గనక ప్రజలు మనల్ని తప్పుపడతారు అని చెప్పని సైలెంట్గా ఉన్నటువంటి ఈ పార్టీ. అంటే ఇక్కడ యాక్టివ్నెస్ని కనుక చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా తొక్కేదానికి కాంగ్రెస్ పార్టీ బతకాలి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని తొక్కాలి. అందుకనే నెల రోజుల్లోనే తాను నేనున్నాను అంటూ కూడా రాష్ట్ర రాజకీయాల గురించి, రాష్ట్ర ప్రభుత్వం అమలుపరచాల్సినటువంటి సంక్షేమ పథకాల గురించి, అమలుపరిచినటువంటి విధానాల గురించి, లేదంటే ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా కూడా ఆవిడ అప్పుడే మాట్లాడడం మొదలుపెట్టారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అంచనాలు, అంటే పబ్లిక్లో ఉన్నటువంటి అంచనాలు జగన్మోహన్ రెడ్డి గారిని షర్మిల గారు తొక్కాలి లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీని తొక్కాలి అంటే కనుక సీనియర్స్ ఇచ్చినటువంటి సలహాలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ పార్టీని విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ నష్టం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల, విభజన వల్ల కాదు. కాబట్టి విభజన వైఎస్ఆర్సీపీ వల్ల జరిగిన నష్టాన్ని పూర్తి చేయాలి అంటే షర్మిల జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్రని పోషించాలి అనేది సీనియర్స్ ఇచ్చినటువంటి సలహా. సో ఆ సలహాని పాటిస్తున్నటువంటి షర్మిల రానున్న రోజుల్లో జగన్కి మరొకసారి తాను తొక్కి కాంగ్రెస్ పార్టీని బయటకు వెళ్తుందా, లేదు అంటే కనుక ఈలోపు జగన్మోహన్ రెడ్డి మరొకసారి తాను స్థాపించినటువంటి పార్టీని బ్రతికించే విధంగా పూర్తి స్థాయిలో ముందస్తుగా ఏదన్నా వ్యూహాత్మకమైనటువంటి చర్యలతో ముందుకెళ్తారా?